తిరుపతి జిల్లా GUDUR మండలం పార్చర్ల గ్రామంలోని శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆలయంలో అభిషేకాలు, అర్చనలు అలాగే అన్నదాన కార్యక్రమాలు జరిగాయని దేవస్థానం కమిటీ వారు వివరించారు. అలాగే స్వామివారిని ప్రత్యేక అలంకారంలో రూపుదిద్దామని తెలియపరిచారు. అభిషేక ఉభయకర్తలుగా మునిచంద్ర ఆచారి ధర్మపత్ని మాధవి మరియు సురేష్ ఆచారి ధర్మపత్ని చరిత మరియు రవి ధర్మపత్ని కామాక్షి వ్యవహరించారని పేర్కొన్నారు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని జరిపించిన వారు Pagadala Sudhakar, Nellore Shri Manjunath plywoods and hardware, GUDUR Shri Keerthiseshulu Pasupuleti Devaki Kiran teacher Santosh Achari, Munichandra Achari, Ravi mechanic, Ramesh sofa works వ్యవహరించారు.
యజ్ఞవేదం యజ్ఞవేదార్థం అక్షదాం గంధాన్ ధారయామి గంధస్య పరిలంకరణార్థం అక్షదాన్ మాలయార్థం పుష్పాక్షతైః ఉదయామి పుష్పైః ఉదయామి. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతకాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. మంత్రం పవిత్రం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సల మహాశయుల విజ్ఞప్తి, మన పాలిచర్ల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ యొక్క దేవాలయంలో మహాగణపతిని, నందీశ్వర స్వామిని, అలాగే ధ్వజస్తంభమును నూతనముగా నిర్మించాలని సంకల్పించుకుని ఉన్నాము. స్వామివారి యొక్క మహాగణపతిని, ధ్వజస్తంభాన్ని, నందీశ్వరుణ్ణి ఆర్డర్ ప్రకారంగా తిరుపతికి వెళ్ళి ఆర్డర్ ఇచ్చేసి వచ్చున్నాము. ఈ యొక్క నిర్మాణానికి అలాగే ప్రతిష్టకు కావలసినటువంటి ధన రూపేణ, వస్తు రూపేణ భక్తులు మీ అందరూ కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందించి మీ అందరూ కూడా ఈ యొక్క దైవ కార్యక్రమానికి తోడ్పడవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ నమః.